ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఎంప్లాయీస్కి రెండు డిఏలు దసరా కానుకగా ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధం. అక్టోబర్ వేతనంతో కలిపి ఇచ్చేలా ప్లాన్, సర్కార్పై మూడు వందల కోట్ల భారం. ఈ వార్త తెలుసుకునే ముందు మొదటిసారిగా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఓపిక్గా వీడియో మొత్తం చూడడానికి ప్రయత్నం చేయండి. ఉద్యోగులకు దసరా కానుకను ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమవుతున్నది. పెండింగ్లో ఉన్న నాలుగు డిఏల నాలుగు డిఏలలో రెండింటిని క్లియర్ చేయాలనుకుంటున్నది. నవంబర్ ఫస్ట్ తారీఖున అందుకోబోయే అక్టోబర్ జీతంతోనే ఈ రెండు డిఏల అమౌంట్ను కూడా కలిపి ఇవ్వాలనే చర్చలు సెక్రటరియట్లో జరుగుతూ ఉన్నాయి. ఆర్థిక శాఖ కూడా ఈ మేరకు కసరత్తు చేస్తూ ఉంది. ఒక్కో డిఏకు ఎంత భారం పడుతుంది, రెండింటికి కలిపి ఎంత భారం పడుతుంది అనేది లెక్కలు ఆఫీసర్లు వేస్తున్నారు. గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై రెండు జూలై నుంచి డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఐదో డిఏ కూడా రాబోతున్న ఇంకెలాంటి ఆలస్యం చేయకుండా ప్రస్తుతానికి ప్రభుత్వం ఆర్థిక వనరుల లభ్యత మేరకు కనీసం రెండింటిని విడుదల చేయాలనే దిశగా ఆలోచనలు జరుగుతూ ఉన్నాయి. సీఎం, డిప్యూటీ సీఎం చర్చించుకొని నిర్ణయం తీసుకున్నారని తెలుస్తూ ఉంది. సీఎం, డిప్యూటీ సీఎంలను వేర్వేరు సందర్భాల్లో కలిసినటువంటి ఉద్యోగ సంఘాల నేతలు వారు ఎదుర్కొంటున్న పలు సమస్యలను రాతపూర్వకంగా తెలియడమే కాకుండా నాలుగు పెండింగ్ డిఏల గురించి ప్రస్తావించారు. గత ప్రభుత్వంలో ఉద్యోగులకు నెల జీతం ఎప్పుడొస్తుందో తెలియని అయోమయ పరిస్థితులను మానవతా దృక్పథంతో అర్థం చేసుకున్న రాష్ట్ర సర్కార్ మార్చి నెల నుంచి క్రమం తప్పకుండా పేమెంట్ చేయాలని నిర్ణయం తీసుకొని అమలు చేస్తుంది. రిటైర్డ్ ఉద్యోగుల పెన్షన్ కూడా ప్రతి నెల ఫస్ట్ తారీఖునే జమ అవుతుంది. ఉద్యోగుల పట్ల ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని ఈ నిర్ణయం ప్రూవ్ చేయడమే కాకుండా ఎంప్లాయీస్ ఫ్రెండ్లీ ప్రభుత్వం ఉన్నదనే మెసేజ్ని పంపింది. దీనికి కొనసాగింపుగా ఉద్యోగులు దీర్ఘకాలంగా ఎదురు చూస్తున్న రెండు డిఏలను, అది వచ్చేసి జూలై రెండు వేల ఇరవై రెండు, డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు, జనవరి అలాగే జూన్ రెండు వేల ఇరవై మూడు సంబంధించి విడుదల చేయాలనుకుంటున్నది. ప్రభుత్వంపై మూడు వందల కోట్ల భారం. రాష్ట్రంలోని లక్షలాది కుటుంబాలు ఉత్సాహంగా జరుపుకునే దసరా పండుగ కానుకగా ఈ ప్రకటన చేయాలని భావిస్తుంది. జూలై, డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు, జనవరి టు జూన్ రెండు వేల ఇరవై మూడు డిఏలను మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం చొప్పున గత ప్రభుత్వం ప్రకటించింది. కానీ అమలు చేయకుండా పెండింగ్లో పెట్టడంతో ఇప్పుడు వాటికి మోక్షం కలిగించి ఉన్నది. బీఆర్ఎస్ సర్కార్లో డిఏలకు నోచుకోలేకపోయిన ఉద్యోగులు కనీసం ఇప్పుడైనా సాకారం అవుతుందని ఆశతో ఉన్నారు. ఇదే విషయాన్ని రెండు రోజుల క్రితం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కలిసిన సందర్భంగా ఉద్యోగుల జేఏసీ ప్రతినిధులు ప్రస్తావించారు. ఎంప్లాయీ ఫ్రెండ్లీ ప్రభుత్వంగా వ్యవహరిస్తున్నటువంటి సమస్యల పరిష్కారంపై దృష్టి సారిస్తామని, తప్పకుండా సానుకూలంగానే నిర్ణయం తీసుకుంటామని క్లారిటీ ఇచ్చారు. రెండు డిఏలను క్లియర్ చేస్తే ప్రభుత్వానికి అదనంగా మూడు వందల కోట్ల చొప్పున భారం పడనున్నట్లు ఆర్థిక శాఖ ఆఫీసర్ల ప్రాథమిక అంచనా.
వచ్చే ఆర్థిక సంవత్సరంలో మరో రెండింటిపై డెసిషన్. ఇప్పటికే ఉద్యోగుల శాలరీస్, రిటైర్డ్ ఎంప్లాయీస్ పెన్షన్ల కోసం దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల చొప్పున ప్రతి నెల ఖర్చు చేసిన ప్రభుత్వం ఇప్పుడు రెండు డీఏలను క్లియర్ చేస్తే వచ్చే ఆర్థిక సంవత్సరంలో మరో రెండింటిపై నిర్ణయం తీసుకునేలా ఆలోచిస్తూ ఉంది. ప్రభుత్వం నిర్వహణలో ఉద్యోగుల పాత్రను గుర్తించిన ప్రభుత్వం ఈ దిశగా అధికారిక ప్రకటన చేయనున్నది. రైతులకు రెండు లక్షల రుణమాఫీని ఎనిమిది వేల కోట్ల మేర ఒకే నెల వ్యవధిలో సంపూర్ణంగా అమలు చేసిన ప్రభుత్వానికి ఉద్యోగులు రెండు డీఏలు ఇవ్వడంలో కష్టమేమీ కాదన్న సందేశాన్ని ఉద్యోగులకు ఇవ్వాలనుకుంటున్నది.